కరోనాలో తలనొప్పి వచ్చింది, తగ్గడం లేదు. అప్పటి నుంచి తలలో గడ్డ తగ్గిపోద్ది, మూడు సంవత్సరాలు వైట్ తగ్గిపోద్ది. కంటి ఆపరేషన్ చేయాలి అన్నారు.
ఆహా.
కాళ్ళు తిమ్మిర్లు, మంటలు తగ్గిపోతాయి. ఎవరు మిగిరేనా?
నేనండి.
రండి రండి వీరి. ఆమె కొమ్మగూడెం, తాడేపల్లిగూడెం. మీ తాడేపల్లిగూడెమా? కొమ్మగూడెం అక్కడ కూడా ఉందా?
ఉందండి, ఉంది అయ్యగారండి.
ఆహా, ఆమె రా, దగ్గరికి రా, దగ్గరికి రా. తగ్గించుకుంటావన్నీ.
అవునండి,
ఎప్పటి నుంచి చూస్తున్నావు టీవీ?
నేను సంవత్సరం నుంచి చూస్తున్నాను అయ్యగారండి.
పట్టుకోండి అమ్మా, పట్టుకోండి. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, పట్టుకో. Feel the Holy Spirit. ఏయ్ జాగ్రత్త, పై తీసుకురా. ఇవన్నీ మంటలు వచ్చేస్తున్నాయి ఆవిడికి. రమ్మను.
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే,
ఆమేన్. చప్పట్లు కొడుతూ
ఆరాధన నీకే. లేపినావు, వ్యాధులను తొలగించినావు, మృతులను మలను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచు.
లేవాలి, సొంతగా లేవాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా, సొంతగా లేవాలి. ఇప్పుడు చెప్పండి మార్తమ్మ గారు, నడుములో నొప్పి, మోకాళ్ళలో నొప్పి, నీకు నడుము నొప్పి, గిడు నొప్పి, కాళ్ళు మంటలు కూడా వెళ్ళిపోయినాయి చూసుకో.
బాగానే ఉంది అయ్యగారండి.
ఎన్నాళ్ళు ఉంది కాళ్ళు మంటలు?
పది సంవత్సరాలు అయిందండి.
ఏమేం బాధలతో వచ్చావు తల్లి మార్తమ్మా?
నాకు ఇరవై సంవత్సరాలు అయిందండి కీళ్ళ నొప్పులు వచ్చి. చాలా హాస్పిటల్ తిరిగాను, తగ్గలేదు అయ్యగారండి.
ఇప్పుడు తగ్గినాయా లేదా?
ఇప్పుడు తగ్గి
బాగానే ఉందా? నడిచి చూపించి వీళ్ళందరికీ చప్పట్లు కొట్టండి. ఒక్కొక్కరిని భరించలేమండి మనం. హల్లెలూయా. చేతులు పైకెత్తుకో. హల్లెలూయా. ఇప్పుడు చెప్పమ్మా మార్తమ్మా, చెప్పు, ఇప్పుడు ఎట్లా ఉన్నది, ఏంటి పరిస్థితి? నువ్వు ఎక్కడైనా నొప్పులు ఉన్నాయా?
ఇప్పుడు బాగానే ఉంది అయ్యగారండి. నొప్పి అనిపించలేదండి, ఇవన్నీ నొప్పులే అసలు.
ఎంత నడుములో కూడా నొప్పి ఉంది, అది రాయలే దాంట్లో. ఉట్టి కాళ్ళు అన్నీ వాత మీద అని చెప్పి ఇరవై సంవత్సరాలు ఏదో బాధ, పదిహేనా పదిహేను ఇరవై అక్కడ ఏమైనా రాసో చూపిస్తాను నాకు నీ మాటలు. సో ముప్పై సంవత్సరాలు కీళ్ళవాతం అంట, మోకాళ్ళు నొప్పులు, నడుము నొప్పి, మోకాళ్ళు అరిగి ఆపరేషన్ చెయ్యాలి అన్నారు. ఎగురు ఎగురు ఎగురు, పెద్ద చూ పెద్ద అయినా చూడు, మీ ఆవిడ ఎగురుతుంది.
ఎలాగ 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 ఇదిగో ఇలాగ.
ఇదిగో ఇట్లా, ఇదిగో ఇట్లా, ఇట్లా, అది అది కూడా నేనే చెప్పాలా? ఎలాగన్నా నువ్వు కనీసం. ఆమె పదిహేను సంవత్సరాలు షుగర్ అంట.
ఏంటి?
షుగర్ అండి.
పదిహేను సంవత్సరాలు మట్టి.
అవునండి, ఆరు సంవత్సరాలు అయింది ఇది కరోనా వచ్చి వచ్చిందండి.
ఓకే, అది కూడా వచ్చింది నీకు. ఒక్కటి కూడా వదలతలేదు, ఇది అన్నీ ఏమన్నా పట్టుకుంటున్నాయి.
కరోనాలో తలపోటు అండి,
బీపీ కూడా ఉందంట.
బీపీ షుగరు
కరోనాలో తలలో నొప్పి అంట వచ్చిందంట. తల నొప్పి ఉందంట కదా నీకు,
ఉందండి. మే మెడ నొప్పులు
ఇప్పుడు ఉన్నాయా చూడు. తలనొప్పి తగ్గడం లేదంటుంది.
ఇప్పుడు ఈ గొప్పులన్నీ పోని గొప్పులు కట్టేసినాయండి తలకాలోను.
ఏళ్ళెట్టి చూసుకుంటే తెలుస్తుందా తలకాయ నొప్పి? ఇప్పుడు ఉన్నాయా గొప్పులు?
లేవండి, అదే చూసుకుంటున్నాను, ఇదే చూసుకుంటున్నాను అయ్యగారండి.
చప్పలు కొట్టండి, చప్పలు కొట్టండి. గొప్పులు కట్టడం అంటే గెడ్లా?
ఇంతంత గడ్డలు
పెద్ద నన్ను మీరు రండి అయ్యా, ఓకే రండి. గొప్పులు కట్టేసిన అంట. ఎన్ని సంవత్సరాలు మట్టి ఇది తెలుసా? అది ఎన్ని సంవత్సరాలు మట్టి? తలలో తల తలలో వచ్చి వచ్చి తగ్గడం లేదంట.
తలనొప్పి ఆరు సంవత్సరాల నుంచి అండి.
తలలో గడ్డలు మూడు సంవత్సరాల నుండి వైట్ అవుతుంది. అది తగ్గించేస్తానమ్మా, నువ్వేం చెప్పక్కర్లేదు. ఓకే, కంటి ఆపరేషన్ చెయ్యాలి అన్నారు. ఎందుకు కంటి ఆపరేషన్ ఎందుకు?
తలపోటని కళ్ళజోడు వేయించుకుందామని వెళ్ళాను అయ్యగారండి. చుక్క పెరిగిపోయిందంట.
ఇప్పుడు నీకు రెండు కళ్ళు కనపడుతున్నాయి లేవు చూసుకో, మూసుకొని చూసుకో. అది మూసుకుంటే అది కనిపిస్తుందా?
కనిపిస్తుందండి.
చప్పట్లు కొట్టండి. అదేదో ప్రాబ్లం ఉన్నట్టుంది పాపము. వైడ్ తల్లిని దర్శించాయా, అద్భుతం చేయండి. ఏసు నామములో ఆమేన్. వెళ్ళండి.